హాయ్ tea, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మన వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చిద్ది. మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ టిఫిన్ వేస్తున్నానండి, ఇడ్లీ. మీరు చాలా వీడియోస్లో చూసారు కదా, చిరుధాన్యాలు ఇడ్లీ రవ్వ ఇదైతే ప్యాకెట్ ఇప్పుడు సూపర్ మార్కెట్లో, అన్ని సూపర్ మార్కెట్లో ఉంటుంది. ఇంకా వైటు రవ్వ అయితే చాలా తక్కువ వాడేది. మ్యాక్సిమం అయితే ఇంకా రాగి రవ్వ కానీ లేకపోతే జొన్న రవ్వతో చేసిన ఇడ్లీ చేస్తాను. ఒక్కొక్కసారి అయితే అన్నీ కలిపిన సిరిధాన్యాల ఇడ్లీ రవ్వ దొరుకుతుంది కదా ఈ మధ్య బాగా సూపర్ మార్కెట్లో, మంచి క్లీన్ చేసి ఉంటుందండి. ఇసుక అటువంటిది కూడా అసలు ఏమీ ఉండవు. కానీ మనం మిల్లులో పట్టించుకుంటే ఇలా రావన్నమాట ఇడ్లీ. ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే సేమ్ మనం తెల్ల రవ్వ బియ్యంతో చేసుకున్న ఇడ్లీ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. సాఫ్ట్గా ఉంటాయి, గట్టిగా కూడా అస్సలు ఉండవు. కానీ కొంచెం కూడా తడి లేకుండా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. కాకపోతే మీకు చాలా వీడియోస్లో చెప్పా కదా, అప్పటికప్పుడే వేసుకోవాలి. ఎక్కువ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోకూడదు. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసేసి ముందు రోజు నైట్ నానబెట్టేసుకుంటే ఇంకా తెల్లారి బ్రేక్ఫాస్ట్కి సరిపోయిద్ది. మనం మామూలుగా అయితే ఇడ్లీ పిండి, దోశ పిండి ఎక్కువ ఎక్కువ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుంటే ఈ రవ్వతో చేసింది బాగోదు, ఎక్కువ పుల్లగా అయిపోయిద్ది. ఇంకా ఈ ఇడ్లీలోకి అయితే కొబ్బరి పొట్నాలతో చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఈరోజు పల్లీలు అయితే ఏమీ లేదు, కొబ్బరిను పుట్నాలు పచ్చిమిర్చి వేసి చట్నీ ప్రిపేర్ చేశాను. ఆ కారపొడి అయితే మొన్న మీకు చూపించా కదా వీడియోస్లో, కరివేపాకు కారపొడి చేశానని. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రోజులైపోయింది దోసకాయ చట్నీ చేయక. దోసకాయలు అయితే మంచిగా పుల్లటవి అయితే తీసుకొచ్చాను. దోసకాయ పచ్చడికి పుల్లగా ఉంటే బాగుంటాయి. కొంచెం మనకి పండి ఎల్లో కలర్లో ఉంటాయి కదా, ఆ దోసకాయలు అయితే పుల్ల పుల్లంగా బాగుండిద్ది. ఈ దోసకాయ పచ్చడి చేయడానికి గ్రేవీ కావాలి కదా, పల్లీలు వేస్తారు చాలామంది. నేనైతే పల్లీలు ఏమీ వేయను. బాగా పండిన టమాటా, 2 వంకాయలు, పచ్చిమిర్చి వేస్తాను ఎక్కువ శాతం. చాలామంది పల్లీలతో చేస్తారు, పల్లీలు వేసినా కూడా బాగుండిద్ది. కాకపోతే స్టాక్ అసలు ఉండదనమాట. ఇట్లా వంకాయ, టమాటా, పచ్చిమిర్చి వేస్తే గ్రేవీ లాగా మంచిగా వచ్చిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. ఒకవేళ వంకాయలు అనేది లేకపోతే ఒక గుప్పెడ వరకు పల్లీలైనా వేసి చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ వరకే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి మూత పెట్టేస్తే మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇంకా మనకి దోసకాయలు ఎంత పుల్లగా ఉన్నా కూడా దోసకాయ పచ్చడి అంటే కొంచెం చింతపండు వేసుకోవాలి కదా, చింతపండు వేసాను. చింతపండు మగ్గిపోయిద్ది కదా, అందుకోసం ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత టమాటా వంకాయ వేడిగా ఉండిద్దిగా, దాంట్లో వేసేస్తే కొంచెం మగ్గిపోయిద్ది. పసుపు కూడా ఒకేసారి వేసేసాను. ఇంకా మనం తాలింపులో అలాగే కట్ చేసిన వాటిలో కూడా వేసే పని ఉండదు. దోసకాయ ముక్కల్లో మంచిగా వెల్లుల్లిపాయలను సాల్ట్ వేసి మిక్సీ అయితే వేసాను. కొంచెం మిక్సీ తిరగటానికి దోసకాయ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు పక్కన పెట్టాను, ఇందా చూసారు కదా. అవి వేసామంటే ఇంకా వాటర్ వేస్తే బాగోదు కదా, వాటర్ లేకుండా అలా గింజలు వేస్తే మిక్సీ మెత్తగా తిరిగిపోయిద్ది. లేకపోతే మనకి టమాటా వంకాయలు కొంచెం కచ్చా పచ్చాగా ఉంటాయి, అలానే వాటర్ పోసేస్తే అసలు ఇంకా పచ్చడి తిన్నట్టే ఉండదు, బాగోదు. ఎప్పుడైనా మీరు కొంచెం గుజ్జులా రావాలంటే అట్లా దోసకాయ కట్ చేసేటప్పుడు ముక్కలు పక్కన పెట్టి లోపల విత్తనాలు వేస్తే మిక్సీ మెత్తగా అయిపోయిద్ది. గ్రేవీ చూసారా మంచిగా వచ్చింది. తాలింపు కూడా వేసాను. ఎక్కువ ఇంగువ, ఆవాలు, జీలకర్ర వేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసి చేశాను. బాగుందండి. ఇంకా వీళ్ళైతే మాస్టర్ లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే నేను మొలకలు వచ్చిన పెసలు ఉన్నాయి, మీరు వీడియోస్లో చూసారు కదా అప్పుడప్పుడు మొలకలు తీసుకుంటానని. కాకపోతే ఇంక ఈరోజు అలా పచ్చిగా తినబుద్ధి కాలేదు, ఒక ఉడుకు ఉడకనిచ్చానమాట. కొంచెం వాటర్ వేసి పైన గిన్నె పెట్టేస్తే ఆవిరికే మగ్గిపోతాయి. మనకు ఆల్రెడీ ఒక రోజు నానబెట్టేసి ఉంచుతాం కదా, మొలకలు వచ్చినాయి అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎక్కువ వాటర్ వేసి ఉడకబెట్టే పని ఉండదు. కొంచెం ఆవిరి మీద ఉడకబెట్టాను. ఇంకా దాంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, టమాటా, <clears throat> కొంచెం కొత్తిమీర, పుదీనా వేసాను. లాస్ట్లో అయితే చిటికెడంటే చిటికెడు సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ వేసి ఫైనల్గా లెమన్ అయితే పిండేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్టు, హెల్త్కి కూడా చాలా మంచిది. ముఖ్యంగా లేడీస్కి అయితే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉండిద్ది కదా, వాళ్ళకైతే ఇంక ఈ మొలకలు అయితే ఎంత మంచిదో అందరికీ తెలుసు. కాకపోతే చేసుకోవటం కుదరక పాపం తినలేమన్నమాట. ఇంట్లో అందరూ తిన్నారంటే మనం మంచిగా చేయొచ్చు, కాకపోతే వాళ్ళు ఏం తినరు, వాళ్ళకి సపరేట్గా టిఫిన్ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ మనకంటూ ఏం చేసుకుంటాంలే అని వదిలేస్తూ ఉంటాం. కానీ మొలకలు కట్టే బాక్స్ ఉండిద్ది కదా, ఆ బాక్స్లో చేసుకున్నంటే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. అలాగే 2-3 రోజులు కూడా తినొచ్చు, పాడవ్వు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా ఒక్కొక్కసారి అయితే నేను ఉడకబెట్టిన శనగలు కూడా సేమ్ ఇలానే చేస్తానన్నమాట. కీర కానీ టమాటా, ఆనియను, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని కొత్తిమీర, పుదీనా వేసి లెమన్ పిండుకుంటే అసలు ఎంత బాగుంటుందో టేస్టు. ఇంక ఈరోజైతే మార్నింగ్ నేను ఇడ్లీ తినకుండా ఇంక ఈ పెసలతో ఇలా చాట్లాగా చేసుకున్నాను. పిల్లలు ఒకవేళ ఇలా చేసినా తినపోతే ఫ్రై చేసిన పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు, పుట్నాలు కూడా వేసుకోవచ్చు, మరమరాలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేయటం కన్నా అసలు మొలకలు తింటే ఇంకా మంచిది. సన్నగా కట్ చేసిన క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఈరోజైతే నేను క్యారెట్ ఏమి కట్ చేయలేదు, టమాటా, ఉల్లిపాయ వరకే వేసి లెమన్ పిండేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. అసలు మనకి నిద్ర అనిపించదు, పొట్టలో గడబిడ అనిపించదు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి కూడా ఇలా ఒక నెల తినేస్తే ఎంత మార్పు వచ్చిద్దోనండి. చాలా మంచిది పెసలు. ఒకవేళ మొలక కట్టుకోలేకపోయినా కూడా ముందు రోజు నైటు నానబెట్టేసుకొని మార్నింగ్ ఉడకపెట్టుకొని కూడా సేమ్ ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లా చేసుకొని తినేయచ్చు. మనకి ఇంట్లో ఎంత పని చేసినా కూడా అస్సలు నీరసం అనే అనిపించదు. మరీ రోజు తిన్నా కూడా బోరు కొట్టిద్ది కాబట్టి ఒక్కొక్క రోజు ఇట్లా ఇడ్లీ కానీ లేకపోతే సజ్జ దోశ, రాగి దోశ వేసుకోవచ్చు. ఒక్కో రోజు ఇట్లా పెసలు సలాడ్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే శనగలతో కూడా చేసుకోవచ్చు. ప్రతిరోజు డైలీ తింటే బోరు కొట్టిద్ది అనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా వారంలో ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఓట్స్ కూడా చేస్తాను. మీరు చాలా వీడియోస్లో చూశారు కదా, ఓవర్ నైట్ ఓట్స్ అని నానబెట్టేస్తాను. ఇంక తినేటప్పుడు కట్ చేసిన యాపిల్, బాదం పప్పు, ఇంకా పుచ్చగింజలు ఇవి ఉంటే అవి వేసేసుకొని తినేయచ్చు. అది కూడా బాగుండిద్ది. ఓట్స్ కూడా ప్రతిరోజు తినాలనిపించదు కాబట్టి వారంలో ఒక్కొక్కటి మార్చుకుంటా తినేయచ్చు. ఇంక వీళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని న్యూస్ పేపర్ మొత్తం చదువుతాను. ఇంకా ఆ పెసలు సలాడ్ చేసుకున్నా కదా, ఆ పెసలు సలాడ్ తినుకుంటా పేపర్ అంతా చదివాను. ఇంకా వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేశారు కదా, బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేసానని చెప్పా కదా. ఇంక ఇడ్లీ వేసామంటే గిన్నెలు మాత్రం చాలా పడతాయి. ఇడ్లీ పాత్ర ఉందంటేనే ఇంకా సింకు నిండిపోయిద్ది. దోశ వేస్తే మాత్రం గిన్నెలు చాలా తక్కువ ఉంటాయి అనిపించిద్ది. ఇంకా ఇడ్లీ వేస్తే కారపొళ్ళని, చట్నీలని, ప్లేట్లు చాలా పడతాయి కాబట్టి గిన్నెలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. దోసకాయ పచ్చడి అవన్నీ వేయించిన కళాయిలు అన్నీ ఉన్నాయి కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా కూడా ఉదయం పిల్లలు పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక గంట ఎవరైనా రెస్ట్ తీసుకుంటారండి. ఇంట్లో ఎంత పని ఉండిద్దో ఉదయం అయితే హడావుడిగా పని చేస్తూ ఉంటారు. ఒక గంట రెస్ట్ తీసుకొని మళ్ళా ఇంకా బట్టలు మిషన్లో వేసుకోవటం, ఆరేసుకోవటం, గిన్నెలు కడుక్కోవటం, ఇంకా చాలా పని ఉండిద్ది. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ కూర్చుంటాను. టీ తాగి పేపర్ చదవటం, లేకపోతే టిఫిన్ చేసుకుంటా పేపర్ చదవటం చేస్తాను. ఒక్కోసారి అయితే టిఫిన్ వాళ్ళతో పాటే చేసేస్తాను. ఇంక ఈరోజు ఈ పెసల సలాడ్ చేసుకోవాలని వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకొని తిన్నాను. ఇంకా ముందు రోజు నైట్ గిన్నెలు అయితే ఏమీ ఉండవు. మార్నింగ్ వంట చేసినవి, బ్రేక్ఫాస్ట్ చేసిన వరకే ఉంటాయి. ఇంకా అంతవరకు క్లీన్ చేశానంటే మళ్ళీ సాయంత్రం వరకు గిన్నెల పని అయితే ఏమీ ఉండదు. ఇంకా మధ్యాహ్నం అంటే నేను ఒక్కదాన్నే కాబట్టి మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏమన్నా స్నాక్స్ ప్రిపేర్ చేసి వాళ్ళు తీసుకొచ్చిన బాక్సుల వరకే ఉంటాయి. అందుకోసం ఇంకా స్టవ్ అంతా నీట్గా తుడిచేసి గచ్చంతా నీట్గా చేసేసి గిన్నెలన్నీ కడిగేస్తే సాయంత్రం వరకు చాలా నీట్గా ఉంటుందండి, ఇంకా కదిలిచ్చే పనే ఉండదు. కాకపోతే ఇంకా దోశకి కానీ ఇడ్లీకి కానీ ఇంకా అప్పటికప్పుడే నానేస్తా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను కాబట్టి. ఇంకా మధ్యాహ్నం మాత్రం ఒక గ్లాసు మినపప్పు నానబెడతాను. గిన్నెలు కానీ ఇంకా కడగకుండా బద్దకిచ్చామంటే ఇంకా దోమలు ఈగలు అన్నీ వస్తాయి. సాయంత్రానికి కూడా ఎక్కువ అయిపోయి అస్సలు ఇంకా క్లీన్ చేయబుద్ధి కాదు. ఇంకా మార్నింగ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత క్లీన్ చేశానంటే సాయంత్రం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేస్తాను. ఫ్రెష్గా తినంగానే కడిగేసామంటే గిన్నెలు కూడా ఎక్కువ పడవన్నమాట. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. నేను మా ఫ్రెండు విజయలక్ష్మి ఇద్దరం బయటకైతే వెళ్ళాము. కొన్ని సరుకులు కావాలి, సూపర్ మార్కెట్కి వెళ్ళాము. మాకు సూపర్ మార్కెటు అపార్ట్మెంట్కి దగ్గరేనండి, చాలా దగ్గర. ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళి వస్తుంటే ఇంకా జాంకాయల బండి కూడా కనిపించింది. జాంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. నేనైతే జాంకాయలు తీసుకున్నాను. అలాగే సూపర్ మార్కెట్లో కూడా సజ్జలు, మిరియాలు అటువంటి చిన్న చిన్నవి అవసరం అయితే ఇద్దరం కలిసి వెళ్ళి తను కూడా కొన్ని తీసుకొచ్చుకుంది, నేను కూడా తీసుకొచ్చాను. జాంకాయలు అయితే ఒక్కోసారి లోపల రెడ్గా ఉండే జాంకాయలు దొరుకుతాయి, కాకపోతే సీజన్ అయిపోయినట్టుంది, అవి అయితే లేవు. ఇవి నార్మల్ జాంకాయలు గట్టిగా ఉంటాయి. నాకు ఇంట్లో వాళ్ళు మెత్తగుంటే అస్సలు తినరు, కొంచెం పండినా వడపడ్డా అస్సలు తినరు అనమాట. తెల్లగా ఉండి గట్టి కాయలే తీసుకొని వస్తాను. ప్రస్తుతానికైతే పళ్ళు బాగానే పనిచేస్తున్నాయి కాబట్టి నన్ను ఇక్కడ అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు, అంత గట్టి జాంకాయలు తింటావని. కొంచెం మెత్తబడ్డా కూడా అస్సలు తినబుద్ధి కాదండి, కొంచెం ఆగినట్టున్నా కూడా తినబుద్ధి కాదు. అందుకోసమే గట్టికాయలే తీసుకొస్తాను. మా ఇంట్లో వాళ్ళకి ఎక్కువ జాంకాయలు ఇష్టం. మీరు కమలాలు కానీ జాంకాయలు, స్వీట్ కార్ను అటువంటివి ఎక్కువ తీసుకొస్తారు మాస్టర్ కూడా. ఇంకా సరుకులు అంటే సోప్స్, ఆయిలు అటువంటివన్నీ ఉన్నాయండి, చిన్న చిన్నవే అని చెప్పా కదా. ఇంకా మిరియాలను, సజ్జలు అవి తీసుకొచ్చాను. ఇంక ఇవైతే కూరగాయలు నిన్న కూరగాయల మార్కెట్కి వెళ్దాం అనుకుంటే కుదరలేదు. అపార్ట్మెంట్ దగ్గరలో కూరగాయల బండి ఒకటి ఉండిద్ది, అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఆ దోసకాయ పచ్చడి మీరు చూశారు కదా, దోసకాయలు, వంకాయ, పచ్చిమిర్చి తీసుకొచ్చి 2 దోసకాయలతో అయితే కర్రీ చేశాను. ఇంకా ఆకుకూరలు కూడా ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి. చుక్కకూర, తోటకూర అయితే తీసుకొచ్చారు. మాకు ఇక్కడ ఎల్పీ దగ్గర ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఆకుకూరలు. వాటి కోసం అయితే మార్కెట్కి వెళ్ళే పని ఉండదు, ప్రతిరోజు ఉదయం ఉంటాయి. చాలామంది ఆకుకూరలు అమ్ముతూ ఉంటారు, అన్ని రకాల ఆకుకూరలు అయితే దొరుకుతాయి. మాస్టారు చుక్కకూరను తోటకూర తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడైతే ఒక గంట పట్టిద్ది, ఆకుకూరలు కొంచెం లేట్ అయిద్ది క్లీన్ చేసుకోవటానికి. అందుకోసమే మధ్యాహ్నం టైంలో ఉండిద్ది కదా, ఆకు ఆకు చూసుకోవాలి. ఎందుకంటే డస్ట్ అనేది లేకపోతే ఏమన్నా నల్లగా ఆకుల మీద గుడ్లు లాంటివి అవన్నీ ఉంటాయి కదా, కొంచెం టైం పట్టిద్ది. ఒక గంట అయితే పట్టిద్ది ఆకుకూరలన్నీ క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇంక ఇప్పుడు ఇదైతే పుదీనా చెట్టు అండి, మీరు అంతకుముందు చూశారు ఎంత బాగుందో. ఇంకా అదంతా తీసేసి మళ్ళీ చిన్న మొక్క అయితే వేశాను. ఇంక ఇప్పుడే కొంచెం కొంచెం పెద్దదవుతుందనమాట. మొన్న సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళి 1 వీక్ ఉండొచ్చాం కదా, అప్పుడైతే బాగా ఎండిపోయింది.
ఇది అపార్ట్మెంట్ అంటే పక్కన అటువంటిది ఎవరన్నా వచ్చి వాటర్ పోయటానికి కూడా ఏముండదండి, ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా ఎవరికైనా కుదరదు. ఆ మట్టి అంతా ఎండిపోయినట్టుంది. ఇంక వచ్చిన కాంచి కొంచెం వాటర్ పోస్తుంటే కొంచెం కొంచెం ఇప్పుడే పెద్దదవుతుంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను. దోసకాయ పచ్చట్లో ఎక్కువ తాలింపు గింజలు వేసుకుంటే నాకు బాగా ఇష్టం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.